హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారు కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే మీషోలో దివాళీ సేల్ అనేది రన్ అవుతుంది కదా, 80% ఆఫర్ ఉందండి. ఈ సేల్లో మీరు పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ మీ అందరికీ బాగా నచ్చి మంచి dola silk sarees తీసుకొచ్చాను. అండర్ 550 రేంజ్లో మంచి dola silk sarees రెగ్యులర్గా యూస్ చేసుకోవడానికి, ఫెస్టివల్లో వేసుకోవడానికి చాలా బాగుండేలాగా మంచి శారీస్ కలెక్షన్. అస్సలు లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళడానికి ముందు మీరు ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, ఈ రోజు మన కలెక్షన్లో ఫస్ట్ బ్యూటిఫుల్ ఒక అందమైన చీర అనేది అయితే చెప్తాను. ఎంత బాగుందో చూడండి. శారీ అయితే మాత్రం భలే వచ్చింది. చాలా లేటెస్ట్గా వస్తున్న శారీ అనమాట. నేను ఇప్పుడు చూపించబోయే కలెక్షన్ అన్నింటిలో కొంచెం కాస్ట్ ఏదైనా ఉంది అంటే అది ఇది ఒక్కటే అనమాట. మిగిలిన శారీస్ అన్ని మనకి సేమ్ 550 ఆ రేంజ్లో వచ్చిన శారీసే ఇవి. ఇది ఎందుకంటే కొంచెం కాస్ట్ కొంచెం చాలా లేటెస్ట్గా వచ్చిన శారీ అండ్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. సూపర్ క్వాలిటీతో వచ్చింది. ఒకసారి చూడండి, మనకి బోర్డర్ చిన్నగా వచ్చింది. చాలా మంది అడుగుతున్నారు చిన్న బోర్డర్ ఉన్న శారీస్ కావాలా కానీ, సో ఈ శారీ మీకు బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నా. దీనిపైన చూడండి డిజైన్ మనకి చక్కగా యానిమల్స్ మొత్తం వచ్చాయన్నమాట. మంచి యానిమల్ థీమ్తో వచ్చింది ఇది శారీ మొత్తం. అండ్ కింద కూడా ప్యాటర్న్ ఇలా వచ్చింది. చీర కలర్ కూడా ఎంత ముద్దుగా ఉందో. ఇంకా కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ మీరు ట్రై చేయొచ్చు. నాకు ఈ కలర్ చాలా బాగా నచ్చిందండి. ప్రతి ఒక్కరికి అందరి స్కిన్ టోన్లకి బాగా సూట్ అయిపోయే మంచి కలర్ కాంబినేషన్. అండ్ ఇక్కడ మీరు చూసినట్టయితే ప్యాటర్న్ కూడా చూడండి, మనకి ఇక్కడ ఒక స్వాన్ డిజైన్ అట్లా డిఫరెంట్ డిఫరెంట్ యానిమల్స్ ప్యాటర్న్తో ఈ డిజైన్ అనేది వచ్చింది. చాలా యూనిక్గా కనిపిస్తాం మనం ఈ చీర కట్టుకుంటే. అండ్ ఇంకా చీర మొత్తం చూస్తే ఇదే ప్యాటర్న్ సూపర్గా వచ్చింది ఫ్రెండ్స్ శారీ మొత్తం. ఇది మదర్స్కైనా మనకైనా ఎవరికైనా చాలా బాగుంటుంది. వర్కింగ్ చేసే వాళ్ళకి ఎవరికైనా కూడా సూపర్గా ఉంటుంది. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇలా వచ్చింది. బ్లౌజ్కి పైన బోర్డర్ ఇలా వచ్చింది. ఇంకా బ్లౌజ్ మొత్తం చూస్తే ఇది ఓవరాల్గా డిజైన్ కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అయితే అద్భుతంగా ఉందండి. 100% రికమెండ్ చేస్తాను నేను ఈ శారీని, మీరు మిస్ చేసుకోవద్దు. చాలా లేటెస్ట్గా వస్తున్న శారీ. సో మనకి కలెక్షన్లో బెస్ట్ శారీ. సో ఫ్రెండ్స్, ఈ శారీ అయితే అద్భుతంగా ఉందని అయితే చెప్తా. డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి. ఇది మన ఫస్ట్ బ్యూటిఫుల్ శారీ అనమాట. ఇంకా చాలా కలెక్షన్ ఉంది, టక్కటక్క చూపిస్తాను. అండ్ నెక్స్ట్ ఇంకొక చీర నాకు చాలా బాగా నచ్చింది, అది కూడా చూపిస్తాను. సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. ఇప్పుడు ఈ ప్యాటర్న్ చాలా ట్రెండ్ అవుతుంది, చాలా వైరల్ అవుతుంది. అండ్ ఇన్స్టాలో కూడా వచ్చేసాయండి ఈ శారీస్. మనకి మీషోలో బడ్జెట్లో వచ్చాయి, 550 to 600 ఆ రేంజ్లో వచ్చాయి అనమాట. నేను చూపిస్తాను. ఈ శారీ కూడా మీరు డెఫినెట్గా పర్చేస్ చేసుకోవాల్సిన శారీ. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కానీ ప్యాటర్న్ కానీ అంతా బాగుందండి. చీరకి పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చారు. పళ్ళు మొత్తం కూడా మీరు చూసినట్టయితే ఇలా ఉంది. అండ్ కింద బోర్డర్ చూడొచ్చు, ఇలా ఈ ప్యాటర్న్తో, మరీ చిన్న బోర్డర్ కాకుండా మనకి మినిమం బోర్డర్ మెయింటైన్ చేస్తూ ఈ ప్యాటర్న్తో వచ్చిందనమాట శారీ. అండ్ చీర మొత్తం చూస్తే ఓవరాల్గా బాందిని డిజైన్ అనమాట.
వేసుకున్నా కూడా మీరు చూడొచ్చు, ఇట్లా వేసుకున్నా కూడా చక్కటి కలర్ కాంబినేషన్, అందరికీ సూట్ అయ్యే కలర్ కాంబినేషన్. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ ఉన్నాయి. నచ్చిన కలర్ ట్రై చేయొచ్చు. అండ్ ఇది వచ్చేసి చక్కటి బాందిని ప్రింట్తో వచ్చింది డిజైన్తో. ఇక్కడ ప్యాటర్న్ కూడా ఇలా వచ్చింది. ఓవరాల్గా కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. 100 కాదు 200% రికమెండెడ్ శారీ అనమాట. డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్, ఇక్కడ పైన బోర్డర్ చూస్తే బ్లౌజ్కి ఇలా ఇచ్చారు, చక్కటి బాందిని ప్రింట్ డిజైన్తో వచ్చింది. అండ్ కింద కూడా మనకి ప్యాటర్న్ ఇలా వచ్చింది. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా ఎక్సలెంట్ ఇచ్చారనమాట. ఇంకా చీర అయితే మనకి ఇలా ఉందండి, మంచి కలర్ కాంబినేషన్లో శారీ. డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు ఎవరికైనా నచ్చితే. 100 కాదు 200% రికమెండెడ్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీషోలో చాలా లేటెస్ట్గా వచ్చిన శారీ అనమాట ఇది. మీకైతే డెఫినెట్గా యూజ్ అవ్వాలనుకుంటున్నా. వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇది లైట్ కలర్ అవుతుంది, ఇంకొంచెం డార్క్లో చూద్దాం అనుకుంటే మీరు అట్లా డార్క్ కూడా ప్రిఫర్ చేయొచ్చు. చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, ఓకేనా. అండ్ నెక్స్ట్ బాగా నచ్చింది శారీ, ఇంకో శారీ వచ్చేసి ఇది. దీనికి బ్లౌజ్ చాలా అట్రాక్టివ్గా ఇచ్చారు ఈ శారీకి. ఇది వచ్చేసి మనకి జార్జెట్లో వచ్చిందండి. ఈ చీర కూడా చాలా బాగుంది, చూపిస్తాను. శారీ వచ్చేసి ఇలా స్టార్ట్ అయింది, మంచి టెజిల్ ప్యాటర్న్తో పళ్ళు, ఇట్లా పళ్ళు వచ్చేసి ఇట్లాగా టెజిల్ ప్యాటర్న్తో ఇలా స్టార్ట్ అయింది. ఇంకా చీర మొత్తం చూస్తే మనకి ఇలా ఉంది, కింద కూడా ప్యాటర్న్ ఇలా వచ్చింది. చీర వేసుకున్నా కూడా చాలా మంచిగా మనకి పళ్ళు పాటు వరకు ఈ వర్క్ జార్ఖండ్ కుందన్ ప్యాటర్న్తో ఇలా ఇచ్చారనమాట. ఇక్కడ వరకు వచ్చిందండి ఈ ప్యాటర్న్, చాలా బాగుంది కదా శారీ అయితే. వేసుకుంటే మీద చాలా చక్కటి లుక్ అయితే వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో. ఇట్లా ఈ వర్క్ బ్లౌజ్ వేసుకొని ఈ చీర ఇలా కట్టుకుంటే చాలా అందమైన లుక్ అయితే వస్తుంది. 550 ఆ రేంజ్ వచ్చింది. ఎక్కువ ఎక్కువ ప్రైస్ ఏం కాదు, మీ చీర ఏం కంగారు పడకల, రీజనబుల్ ప్రైస్లోనే మంచి క్వాలిటీతో వచ్చింది. సో ఇలాగ ఏదైనా ఇలా మొత్తం డిజైన్ కాకుండా ఇలా ప్లెయిన్లో సింపుల్గా కావాలి అనుకుంటే దీనికి వెళ్ళిపోండి. మంచి వైన్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్, ఇప్పుడు ఇది ట్రెండ్ కూడా నడుస్తుంది కలర్ కాంబినేషన్, ట్రై చేయొచ్చు. చీర మొత్తం మనకి ఇలానే వచ్చింది. అండ్ బ్లౌజ్ వర్క్ మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. పైనుంచి వర్క్ అనేది ఇచ్చేసారు. ఇదిగోండి శారీ ఇలా ఉందా, అండ్ కింద వరకు కూడా మనకి వర్క్ అనేది ఇలా వచ్చింది. చూడు, ఇది ఫ్రంట్ సైడ్ చూసారా ఇలా వచ్చింది, చాలా బాగుంది. ఇలా బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే మిగిలిన శారీస్ పైన కూడా వేసుకోవచ్చు, చాలా చక్కగా ఉంటుంది. ఇది మన నెక్స్ట్ శారీ అనమాట. కలర్ కాంబినేషన్స్ అనేవి బాగున్నాయి, వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, ట్రై చేయొచ్చు. శారీ వచ్చేసి ఇది మంచి ఎల్లో అండ్ రెడ్, మన ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్ అండి. ఇది చూస్తే ఖచ్చితంగా మనకి చాలా మందికి అట్రాక్ట్ అయ్యే కలర్ కాంబినేషన్ చాలా మంది. ఇది కూడా 550 ఆ రేంజ్లో వచ్చింది, బాందిని ప్రింట్ ప్యాటర్న్తో వచ్చింది. చూడండి శారీ మొత్తం ఇలా మనకి చక్కటి కలర్ కాంబినేషన్ అండ్ 550 రేంజ్లో వచ్చింది. శారీ అయితే షైన్ కూడా అవుతుంది, కొంచెం సాటిన్ టైప్.
చాలా బాగుందన్నమాట. ఇది కూడా వేసుకుని చూసినా ఇలా వస్తుంది. మంచి కలర్ కాంబినేషన్ అండి. మనకి ఎల్లోకి రెడ్ కలర్లో వచ్చింది కదా, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. ఎంత దూరంలో ఉన్నా ఎక్కడ ఉన్నా మీరు డెఫినెట్గా హైలైట్ అవుతారు. ఎంత మందిలో ఉన్నా డెఫినెట్గా హైలైట్ అవుతారు. అంటే టెంపుల్స్కి చక్కగా మనం ట్రెడిషనల్గా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇదైతే ఒక మంచి శారీ అనేది చెప్తా. అండర్ బడ్జెట్లో 550 రేంజ్లో వచ్చేసింది. అండ్ ఇప్పుడు సేల్ ఇంకొంచెం తగ్గచ్చు కూడా. మీకు నచ్చితే పర్చేస్ చేసుకోండి డెఫినెట్గా. చాలా చక్కగా ఉంది ప్యాటర్న్ అంతా, కలర్ కాంబినేషన్ కూడా చాలా ముద్దుగా ఉంది. And blouse obviously red colour bandhani ప్రింట్తోనే వచ్చింది. ఈ బ్లౌజ్ కూడా ఒకటి స్టిచ్ చేయించుకుంటే చాలా బ్లౌజెస్ శారీస్ పైకి వేసుకోవచ్చు. ఈ కింద బోర్డర్ కూడా చాలా నీట్గా ఇచ్చారు. బాగుందండి, చాలా బాగుంది. బాందిని ప్రింట్తో చాలా బాగా వచ్చింది. కలర్ కాంబినేషన్ చాలా అట్రాక్టివ్గా ఉంది. ఎవరైనా కట్టుకోవచ్చు, ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా చాలా అద్భుతంగా అండ్ చాలా అందంగా కనిపిస్తాము ఈ చీరలో కూడా. నచ్చితే ట్రై చేయండి. మదర్స్ అయినా మనకైనా ఎవరికైనా చాలా బాగుంటుందండి. చక్కటి కలర్ కాంబినేషన్ శారీ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ చూపించబోతున్నాను. ఇది కూడా మీషోలో చాలా లేటెస్ట్గా వచ్చింది. అండ్ ఇన్స్టాగ్రామ్ పేజెస్ వాళ్ళు కూడా ఇప్పుడు లాంచ్ చేశారు ఈ శారీని. సో చూడండి, శారీ వచ్చేసి మనకి ఇది షేడెడ్ శారీ అనమాట. టెజిల్ ప్యాటర్న్ కూడా దగ్గరగా ఉంటూ చాలా చక్కగా ఇచ్చారు. పైన వచ్చేసి మనకి చిన్న బోర్డర్ వచ్చింది. నేను ఈ కలర్ సెలెక్ట్ చేశాను. మీరు వేరే కలర్స్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు, సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ కింద ఏదైతే పర్పుల్ బోర్డర్ ఉందో ఆ కలర్ కాంబినేషన్లో వేరే వేరే కలర్స్ అవైలబుల్ ఉన్నాయి అనమాట. ఓకేనా? ఇంకా చీర మీరు చూసినట్టయితే మనకి సెల్ఫ్ డిజైన్ కూడా ఉంది. మధ్య మధ్యలో ఫ్లోరల్ డిజైన్ అనేది వచ్చి కింద వచ్చేసి ప్యాటర్న్ ఇలా చాలా చక్కగా ఉంది. మీరు ఈ శారీ కూడా డెఫినెట్గా ట్రై చేయండి. అన్నీ కూడా చాలా లేటెస్ట్ కలర్ కాంబినేషన్స్ సెలెక్ట్ చేసి తీసుకొచ్చాను. డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి నచ్చితే కనుక. అండ్ ఇక పైన బోర్డర్ కూడా ఇలా వచ్చింది. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అయితే చాలా అట్రాక్టివ్గా ఉంది. ఇక్కడ కూడా ప్యాటర్న్ ఇలా ఉంది. సో బ్యూటిఫుల్ ఫ్రెండ్స్, డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి. ఈ శారీ కూడా చాలా చక్కగా ఉంది. అండ్ దీనికి బ్లౌజ్ ఇంకా అట్రాక్టివ్గా ఇచ్చారు, హైలైట్ చేశారనమాట బ్లౌజ్తో. చూపిస్తాను. సో శారీకి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా మంచి చినాన్ పైన ఇట్లా వర్క్ బ్లౌజ్ అనేది ఇచ్చారనమాట. చూడండి, ఇది స్లీవ్స్కి ఇంత హెవీ వర్క్తో స్లీవ్స్ అనేది ఇలా వచ్చింది. చాలా బాగా ఇచ్చారండి, హైలీ రికమెండెడ్ అనమాట. ఇది కూడా బ్లౌజ్ చక్కగా ఉంది, వేసుకున్నా కూడా లుక్ వైజ్గా కూడా అందంగా కనిపిస్తాం. 100% రికమెండెడ్ బ్లౌజ్ శారీ, డెఫినెట్గా ట్రై చేయండి. ఇది కూడా ఎవరికైనా కావాలంటే చక్కగా వచ్చిందనమాట శారీ. ఇది మన నెక్స్ట్ శారీ. అండ్ ఇంకొక శారీ చూపిస్తా. ఈ కలర్ కాంబినేషన్ మీరు అంతకు ముందు కూడా చూసారేమో అనుకుంటున్నా, బట్ అది వేరు ఇది వేరు. అది శారీ మొత్తం వేరు వచ్చింది, ఇది వేరు బాందిని ప్రింట్తో. సో చూడండి, ఇది కూడా నాకు ఎంత బాగా నచ్చిందో ఈ శారీ. ఈ శారీ వచ్చేసి 550 ఆ రేంజ్కి వచ్చింది. ఎంత బాగుందో తెలుసా కలర్ కాంబినేషన్. అండ్ ఇక్కడ చూసినట్టయితే పీకాక్ డిజైన్తో వచ్చిందండి. ఈ కింద కూడా బార్డర్ ఇలా వచ్చింది. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అనేది అద్భుతంగా ఉంది. వేసుకున్నా కూడా మీరు చూడొచ్చు మెరూన్ కలర్. అండ్ ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ బార్డర్ కూడా ఎంత కలగా కనిపిస్తాము కదా ఇలాంటి శారీస్ కట్టుకున్నప్పుడు. తక్కువ బడ్జెట్లో క్వాలిటీ 100% తక్కువ బడ్జెట్లో అందంగా మనం అందంగా కనిపించే శారీస్ అన్నమాట.
మన డైలీ వేర్ లైఫ్లో ఇలాంటి శారీస్ తీసి పెట్టుకుంటే ఎక్కడికి వెళ్ళినా, షాపింగ్కి వెళ్ళినా, డీమార్ట్కి వెళ్ళినా, బయటికి ఎక్కడికైనా చిన్న చిన్నగా ఫంక్షన్స్కి వెళ్ళినా కట్టుకోవడానికి కంఫర్టబుల్గా సింపుల్గా ఉంటుంది. ఈ డోలా సిల్క్కి ఈ బోర్డర్ ఇచ్చి హైలైట్ చేస్తున్నారండి, చాలా రిచ్నెస్ తీసుకొచ్చేస్తున్నారు. 550 రూపీస్ శారీ లాగా అయితే అస్సలు లేదు. సో ట్రై చేసి చూడండి, డెఫినెట్గా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇది ఇన్ స్టాక్ ఉంటే ఇది, లేకపోతే వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, అవి కూడా ట్రై చేయొచ్చు. బ్లౌజ్ చక్కగా ప్లెయిన్ ఇచ్చారు. ఇది కూడా నాకు బాగా నచ్చిన పాయింట్ ఏంటంటే ఇలా ప్లెయిన్ ఇవ్వడం వల్ల వేరే బ్లౌజ్ వేరే శారీస్ పైన కూడా కట్టుకోవచ్చు. చూసారా, ఇలా వచ్చింది బ్లౌజ్, చాలా బాగుంది. ఈ శారీ కూడా డెఫినెట్గా ట్రై చేయండి. కలర్ కాంబినేషన్ సూపర్గా వచ్చింది. ఇది మన నెక్స్ట్ శారీ. అండ్ లాస్ట్ శారీ వచ్చేసి ఇది. ఇది కూడా నేను అంతకుముందు చూపించాను, మళ్ళీ చూపిస్తున్నాను. ఈ ఒక్క శారీ రిపీట్ అయిందనమాట, మిగిలినవన్నీ చాలా లేటెస్ట్ కలెక్షన్. ఫ్రెండ్స్, శారీ వచ్చేసి ఇలా వచ్చిందనమాట. దీనికి ప్యాటర్న్ ఇలా వచ్చింది. అండ్ ఇంకా చీర మొత్తం కలంకారీ టైప్ వచ్చేసి పైన వైన్ కలర్ బోర్డర్, చీర మొత్తం గ్రీన్ కలర్ పీకాక్స్ డిజైన్తో ఇలా వచ్చింది. కింద కూడా బోర్డర్ అనేది హైలైట్ చేశారు. అండ్ ఇంకా శారీ మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది చాలా బాగుందండి. ఈ శారీ కూడా రెగ్యులర్ లైఫ్లో కట్టుకోవడానికి బాగుంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు, చూసారు కదా, ఇది బ్లౌజ్. సో ఇదండి ఈరోజు వీడియో. టోటల్ 8 శారీస్ చూపించాను. ఈ 8 శారీస్లో మీకు ఏది నచ్చినా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడైతే దివాళీ సేల్ అనేది రన్ అవుతుంది. మీషోలో 80% ఆఫర్ ఉంది. నేను వేర్ చేసిన ఈ అందమైన డ్రెస్ కూడా మీషోలో పర్చేస్ చేసింది. మీ అందరికీ నచ్చే ఉంటుంది కదా. ఇన్స్టాగ్రామ్లో ఈ డ్రెస్ ఇప్పుడు మోస్ట్ హైలైట్ చేస్తుంది. అండ్ మీషోలో మనకి రీజనబుల్ ప్రైస్గా వచ్చింది. మిస్ చేసుకోవద్దు, ఈ డ్రెస్ అద్భుతంగా ఉంది. ఎవరికైనా నచ్చితే హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. వీటన్ని లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటే ఒకసారి చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. అండ్ ఇదనమాట. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.